Varahi అమ్మవారి పూర్తి కథ, వారాహి అమ్మ గురించి ఆశ్చర్యకరమైన విషయాలు, రహస్యాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈ అమ్మవారిని సప్త మాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. ఈ అమ్మవారు వరాహం అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈ అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలినీ శక్తి జాగృతమవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికర విషయాలను, రహస్యాలను, అలాగే సర్వకార్యసిద్ధి పూజ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ వారాహిదేవ్యై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్మ్యంలో దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహిదేవి ఉద్భవిస్తుంది. వారాహిమాత వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవీ మహాత్మ్యం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. ఈ అమ్మవారి వాహనం గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. దేవీ భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని తెలుపుతుంది. రక్తబీజుడిని చంపడం కోసం దుర్గాదేవి సప్త మాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ విధంగా అష్టమాతృకలు అయ్యారు. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహిమాత అంటారు. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులలో క్రియాశక్తికి ప్రతీక వారాహిదేవి. కిరాత వారాహి, భైరవి, స్వప్న వారాహి, లఘు వారాహి, ధూమ్ర వారాహి, బృహత్ వారాహి, ఈ విధంగా ఎన్నో రూపాలతో, నామాలతో అనుగ్రహించే తల్లి ఈ వారాహి.
లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. వారాహిమాతను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. మన పురాణాల ప్రకారం మహాశక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. 8వ మాతృకగా నారసింహి, 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. భక్తులకు కొంగు బంగారంగా మనల్ని ఎప్పుడూ చల్లగా చూసేందుకు వీరు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ సప్తమాతృక స్వరూపిణి వారాహిమాతగా పరిగణించబడుతుంది. ఈ వారాహి అమ్మవారు పంది రూపాన్ని పోలి ఉండి నల్లని శరీర ఛాయతో, మేఘవర్ణంతో, 8 చేతులతో, అభయ వరద హస్తం, శంకు చక్ర, రోకలి, నాగలి, పాశం, హలం ఆయుధాలతో భక్తులకు దర్శనం ఇస్తుంది. ముఖ్యంగా లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ వారాహిమాత. వారాహిమాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి భక్తుల పాలిట కొంగు బంగారమై తన పైన నమ్మకం ఉంచిన వారి సమస్యలపై గొప్ప యోధురాలిగా నిలిచి జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం, జ్ఞాన సిద్ధి, బుద్ధి, ధన ప్రాప్తి, ఇంకా అనేక సకల జయాలు సిద్ధిస్తాయి. అలాగే ఈమె ఆజ్ఞాచక్ర కుండలిని జాగృతికి కూడా ఎంతో సహాయపడుతుంది. అందుకే ఆమెను ఆజ్ఞా చక్రేశ్వరి అన్నారు. మీకు గనుక ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, వ్యాపార అభివృద్ధి కోసం ఇంట్లో తరచూ కలహాలు అవుతున్నా, మానసిక ప్రశాంతత కోసం ఈ వారాహి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. ప్రతినిత్యం మీరు వారాహి అమ్మవారిని ఈ నామాలతో స్మరించండి. ఓం పంచమే నమః, ఓం దండనాథ నమః, ఓం సంకేత నమః, ఓం సమయేశ్వరి నమః, ఓం సమయ సంకేత నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం శివయే నమః, ఓం ఆజ్ఞా చక్రేశ్వరి నమః, ఓం మహాసైన్యయే నమః, ఓం వార్తాళీ నమః. ఈ నామాలతో అమ్మవారిని ప్రతిరోజు కనుక స్మరిస్తే మీకు సకల కార్యసిద్ధి లభిస్తుంది. వారాహి గాయత్రి మంత్రం. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. సర్వకార్యసిద్ధి వారాహి వ్రతం. వారాహిమాత పూజకు మొదట అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలశం అయినా పెట్టవచ్చు. అది కుదరకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించి అయినా అమ్మా ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకుని 16 శుక్రవారాలు వారాహిమాత పూజ మొదలు పెట్టవచ్చు. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటో ఖచ్చితంగా ఉండాలనే నియమం ఏమీ లేదు. కనుక మనం ఇంట్లో వెలిగించే దీపాన్నే వారాహిమాతగా భావించి పూజ మొదలు పెట్టవచ్చు. కానీ ప్రతి నెల 2 సార్లు వచ్చే పంచమి తిథిని మాత్రం మిస్ అవ్వకుండా వారాహిమాత పూజలో గుండ్రంగా ఉండే 5 లడ్డూలను నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయాలి. అలాగే వారాహిమాతకు రాత్రి దేవత అనే పేరు కూడా ఉంది. కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం 6 గంటల తర్వాత మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు. ఇంట్లో స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు మీ భర్తలతో కానీ మీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఈ అమ్మవారికి పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. వారాహిమాత పట్ల విశ్వాసం ఉన్నవాళ్ళు అందరూ ఇప్పుడు వచ్చే పంచమి తిథి నుండి 16 శుక్రవారాల పూజను మొదలు పెట్టండి. ఈ పూజ వల్ల కలిగే లాభాలు మనకున్న ఎటువంటి సమస్యలైనా ఈ చిన్న పూజ వల్ల అన్నీ పరిష్కరించుకోవచ్చు. పూజకు కావాల్సిన సామాగ్రి: పసుపు, చందనం, కుంకుమ, అగర్బత్తులు, దానిమ్మ పండు గింజలు, లడ్డూలు, అమ్మవారి చిత్రపటం, విగ్రహం, కలశం. ఇవేవీ లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహిమాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టవచ్చు. పువ్వులు ఖచ్చితంగా పలానా పువ్వులు పెట్టాలనే నియమం ఏమీ లేదు. ఏవైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారిని భూదేవి అని కూడా అంటారు. కనుక ఈ భూమి మీద ఏ పువ్వు అయినా, మన పెరట్లో వికసించిన ఏ పుష్పమైనా అమ్మకు ఇష్టం. పూల కోసం ప్రత్యేక ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దానిమ్మ గింజలు ఒక గుప్పెడు, లడ్డూలు ఒక 5 గుండ్రంగా ఉండాలి. ఇవి పూజలో తప్పనిసరిగా ఉండాలి. వారాహి అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునే వారికి మా విన్నపం, దయచేసి మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. అమ్మ చల్లని తల్లి. ఒకరి వినాశనం కోరుకుని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు. ఎప్పుడైతే మనసులో చెడు ఆలోచనతో పూజ చేయాలి అనుకుంటారో వారి వినాశనం అప్పుడే మొదలైందని దాని అర్థం. మేము చెప్పిన విధంగా 16 శుక్రవారాలు ఆ తల్లిని విశేషంగా పూజిస్తే భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే తల్లిగా మనకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటుంది. జై వారాహిమాత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.